Good evening one and all. అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ వచ్చినటువంటి డాక్టర్లకు, అదేవిధంగా హాస్పిటల్స్ అధినేతలకు, మీ కుటుంబ సభ్యులకు అందరికీ ముందుగా దీపావళి పండుగ అడ్వాన్స్గా శుభాకాంక్షలు. ఈరోజు అవార్డులు అందుకుంటున్నటువంటి డాక్టర్లకు, హాస్పిటల్స్ యజమాన్యాలకు కూడా శుభాకాంక్షలు. హైబిజ్ టీవీకి నాకు సుమారు 10-15 సంవత్సరాల అనుబంధం. వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఎంత ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మరి ఈ కార్యక్రమంలో నేను పాల్గొంటుంటాను. ఈ సందర్భంగా మన మధ్యలో మనతో పాటు పాల్గొంటున్నటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ హరీష్ రావు గారు, అదేవిధంగా మల్లారెడ్డి విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి వైస్ ఛాన్సలర్ డాక్టర్ సిహెచ్ ప్రీతి గారు, అదేవిధంగా కిమ్స్ కోఆర్డినేటర్, ఈ కార్యక్రమానికి ముందుండి సహకారం అందించినటువంటి మిత్రులు డాక్టర్ శ్రీధర్ గారు, అదేవిధంగా Indian Medical Association Telangana chapter అధ్యక్షులు డాక్టర్ ద్వారకనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు, రఘురామ్ గారు, శ్రీ చక్రవర్తి గారు, ముఖ్యంగా హైబిజ్ టీవీ ఫౌండర్ అయినటువంటి మిత్రులు రాజగోపాల్ గారు, వెంకటరవి గారు, మిగతా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. Hybiz TV not only health sector, రెగ్యులర్గా వాళ్ళు సమాజంలో ఉన్నటువంటి ఆయా రంగాలలో కీలక పాత్ర పోషిస్తూ మరి ఉత్తమ ప్రదర్శనలు చేస్తున్నటువంటి, కనబరుస్తున్నటువంటి వ్యక్తులను, సంస్థలను ప్రోత్సహించి వెన్నుతట్టి సమాజంలో ముందుకు నడిపేటువంటి ప్రయత్నము హైబిజ్ టీవీ అనేక సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు. ఈరోజు హెల్త్ కేర్ సెక్టార్లో కూడా ఉత్తమ సేవలు అందిస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా గౌరవించుకోవడం, వాళ్ళని అభినందించుకోవడం మన బాధ్యత అనేటువంటి విషయాన్ని హైబిజ్ టీవీ గుర్తించి ఈరోజు మీలాంటి ప్రముఖులందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించి ఒక పండుగ వాతావరణంలో మీ అందరినీ కూడా శుభాకాంక్షలు తెలియజేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇందుకోసం నేను హైబిజ్ టీవీ రాజగోపాల్ గారిని, సంధ్యారాణి గారిని మరి మనస్ఫూర్తిగా మనందరి తరఫున నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
మనకు తెలుసు, వైద్యుడిని దేవుడితో పోల్చే సాంప్రదాయము మన దేశ సాంప్రదాయం. వైద్యో నారాయణ హరి అంటాం. మరి అలాంటి మీ అందరికి కూడా మరి నా తరఫున, మీతో పాటు ప్రయాణిస్తున్నటువంటి మీ కుటుంబ సభ్యుల తరఫున, అదేవిధంగా మీతో ట్రీట్మెంట్ పొందినటువంటి పేషెంట్లందరి తరఫున మీకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనకు తెలుసు, హెల్త్ సెక్టారు చాలా ఇంపార్టెంట్ సెక్టార్గా ఈరోజు ప్రపంచంలో మారిపోయింది. హెల్త్ సెక్టార్లో ఉన్నటువంటి లోపాలేంటో మరి ఇటీవల ఇంతకుముందు హరీష్ రావు గారు చెప్పినట్టు కరోనా వచ్చినప్పుడు మనకందరికీ స్పష్టంగా ప్రపంచవ్యాప్తంగా అర్థమైంది. ఒక బిడ్డ పుట్టినప్పుడు ఆ బిడ్డకు మొదటి డాక్టరు తల్లి, తల్లి మొదటి డాక్టరు. తర్వాత ఏ వ్యక్తికైనా రెండో డాక్టర్ ఎవరంటే తనకు తానే. వ్యక్తి తన జీవితంలో మరి ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా వ్యవహరించాలి అనేటువంటిది మరి సరిగ్గా చూసుకున్నట్లయితే తనకు తానే రెండో డాక్టర్ అవుతాడు. మూడో డాక్టరు మీరందరూ. కాబట్టి వ్యక్తి ఈరోజు చూస్తా ఉన్న సమాజంలో మార్పులు వస్తూ ఉన్నాయి. నాకు అప్పుడప్పుడు చెప్తుంటారు, డయాబెటీస్ ప్రపంచంలో ఇండియాలో నెంబర్ 1 ఉంటే ఇండియాలో హైదరాబాద్ నెంబర్ 1 ఉందని. కాబట్టి ఈరోజు చూస్తా ఉన్నాం అనేక సెక్టార్లో కూడా అనేక రకాల న్యూ డిసీజెస్ వస్తూ ఉన్నాయి. ఆ న్యూ డిసీజెస్ సంబంధించినటువంటి న్యూ ఎక్స్పర్ట్స్ వస్తూ ఉన్నారు, న్యూ హాస్పిటల్స్ వస్తూ ఉన్నాయి, న్యూ టెక్నాలజీ వస్తూ ఉంది, న్యూ ఎక్విప్మెంట్స్ వస్తూ ఉన్నాయి, న్యూ రీసెర్చ్ జరుగుతూ ఉంది. ఇది రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు మన జీవన విధానంలో వస్తున్నటువంటి మార్పులు అనేక రకాలుగా మనం తీసుకుంటున్నట్టు ఆహారంలో కానీ, మనం పీలుస్తున్నటువంటి గాలిలో కానీ, లేకపోతే మనం పనిచేస్తున్నటువంటి సమాజంలో కానీ అనేక రకాల మానసిక ఒత్తిడులు, అనేక రకాల మార్పులు. నేను గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చాను. నేను హై స్కూల్ చదువుతున్నప్పుడు ఫెర్టిలైజర్ అనేది లేదు. తీసుకున్నటువంటి ఆహారము మంచి ఆహారం ఆ రోజు తీసుకున్నాం కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పసిపిల్లలు పుట్టినప్పటి నుంచే మరి ఫెర్టిలైజరు, పెస్టిసైడ్తో కూడినటువంటి ఫుడ్, ఆహారం తీసుకుంటున్నారు. అనేక రకాలుగా దాని కారణంగా అనారోగ్యం గురవుతున్నటువంటి విషయం మీకు తెలుసు.
మనిషి జీవనంలో మార్పులు వచ్చాయి. గతంలో అన్ని అలవాట్లు ఈరోజు మార్చేసాం మనం. మన పెద్దలు పెట్టినటువంటి అన్ని విధానాలు ఈరోజు జీవన విధానంలో మార్పుకున్నాం కాబట్టి అనేక రకాల డిసీజ్ వస్తున్నాయి. మన శరీరాలకు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉదయం లేచినప్పటి నుంచి మొదలు పెడితే నిద్రపోయే వరకు ఏ రకంగా దాని ఇబ్బంది కాకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ, ఏ రకంగా ఎక్సర్సైజ్ చేయకుండా డైనింగ్ టేబుల్ మీద కూర్చోవడము, మరి స్నానం చేస్తున్నప్పుడు కూడా నిలబడి స్నానం చేయడం, కనీసం బకెట్లో వంగి మగ్గు కొట్టుతూ వాటర్ పోసుకునే పరిస్థితి ఉండదు. ఈ రకంగా అన్ని ప్రతి ఒక్కటి కూడా మీరు ఆలోచించండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంత మార్పులు వచ్చినాయో. ఇంటి నుంచి బయటకు వెళ్ళగానే కార్లో కూర్చుంటాం, కార్లో వెళ్ళి దిగానే లిఫ్ట్ ఎక్కుతాం, లిఫ్ట్లో కానీ మళ్ళీ ఏసీ రూమ్లోకి వెళ్తాం, కుర్చీలో కూర్చొని. మీరంటే కొద్దిగా శ్రమ పడతారు ఎక్కువ అనుకోండి. ఈరోజు అందరికంటే ఎక్కువ పడేది ఎవరంటే పోలీసులు, ప్రెస్సు, డాక్టర్సు. మీరు ఏ తిట్టినా తిట్టకపోయినా పొలిటీషియన్స్. కొంతమంది పొలిటీషియన్స్ కూడా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. మేము మాకు ఎప్పుడు ఏ రాత్రి వస్తుందో ఫోన్ తెలియదు. కాబట్టి 3 పీలు ప్రధానంగా తీసుకుంటాం. దాంతోపాటు ఇప్పుడు డీని కూడా యాడ్ చేస్తున్నాను. డాక్టర్ల వృత్తి అనేటువంటి మరి మీరు గత జన్మలో చేసుకున్నటువంటి మంచి పనుల కారణంగానే ఈరోజు డాక్టర్ వృత్తి మీకు వచ్చింది. డాక్టర్ వృత్తి వ్యక్తిగతంగా కష్టం. పిల్లలను, కుటుంబాన్ని, భార్య భర్త ఎవరిని చూసుకోలేము. కానీ 24 గంటలు కష్టపడాలి. కానీ ఆ సాటిస్ఫాక్షన్ వేరే. ఆ పేషెంటు మీ దగ్గర ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఆ పేషెంటు మీ కళ్ళలో చూస్తూ ఏదైతే ఆనంద బాష్పాలు మరి అతను బయట పెడతాడో అది మీకు వచ్చేటువంటి సాటిస్ఫాక్షన్ అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అది ఎవరిలో కనిపించదు. అందుకే పేషెంటు డాక్టర్లో దేవుణ్ణి చూసుకుంటారు. ఆ రకమైనటువంటి అద్భుతమైనటువంటి మరి వృత్తి డాక్టర్ వృత్తి. అందుకే ఈరోజు మరి మారుతున్నటువంటి నేపథ్యంలో మనం తీసుకున్నటువంటి ఆహారంలో కానీ, పీలుస్తున్నటువంటి గాలిలో కానీ, మరి మన మీద తీవ్రమైనటువంటి ఒత్తిడులు కానీ, సమాజంలో అనేక రకాల డిసీజెస్ వస్తూ ఉన్నాయి. కరోనా వచ్చినప్పుడు నాకు తెలుసు, నేను ఢిల్లీలో హోమ్ మినిస్ట్రీలో సహాయ మంత్రిగా పనిచేశాను. కరోనాకు సంబంధించి ఆ రోజు మరి ఈ యొక్క హోమ్ మినిస్ట్రీ నోడల్ మినిస్ట్రీగా అనేక రకాల దేశవ్యాప్తంగా కరోనా గైడ్ లైన్సెస్ కానీ మరి అనేక రకాల డైరెక్షన్స్ ఇచ్చేటువంటి వాళ్ళం. ఆ రోజు చాలామంది ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ భారతదేశంలో కరోనా వస్తే కొన్ని కోట్ల మంది చనిపోతారు, చాలా పాపులేషన్ తిక్కుడుగా ఉంటుంది, ఒక్కొక్క బస్తీలకు వెళ్తే వేల మంది ఉంటారు, మరి ఇక్కడ ఎవరు కంట్రోల్ చేయలేము, ఎవరు వినరు, అక్కడ అనేక కులాలు, అనేక మతాలు, అనేక ప్రాంతాలు, అనేక రాజకీయ పార్టీలు, ఎవరి మాట ఎవరు వినరు, ఇండిసిప్లిన్గా ఉంటారు, కరోనా కట్టడి చేయలేము అనేటువంటి విధంగా ఆర్టికల్స్ వచ్చినప్పుడు నేను అమిత్ షా గారిని అడిగాను, నిజమేనా ఇది అవుతుందా, ఇబ్బంది అంటే ఏదైనా కావచ్చు అన్నాడు. ఎందుకంటే అప్పటికి ఎవరికి తెలియదు, కరోనా ఎట్లొస్తుందో తెలియదు, ఎట్లుంటుందో తెలియదు, దానికి మెడిసిన్ తెలియదు, ట్రీట్మెంట్ ఎట్లుంటుందో తెలియదు. ఏదో అప్పుడు మనము మరి అనేక రకాలుగా లాక్డౌన్లు పెట్టి ఇతరత్ర పెట్టి కొంత కంట్రోల్ చేసే ప్రయత్నం చేశాం తప్ప నిజంగా కరోనా అరికట్టేటువంటి పరిస్థితి అది లేదు మనకు. కానీ సంతోషం ఏంటంటే 140 కోట్ల మంది ప్రజలు ఆ రోజు ఒకే మాట మీద నిలబడి ఏ రకంగా మనము ముందుకెళ్లాలో, మరి ఏ రకంగా కరోనా నుంచి అరికట్టాలో, ఏ రకంగా తట్టుకోవాలో అద్భుతంగా ఆ రోజు మరి మన ప్రజలందరూ కూడా స్పందించారు. దాని కారణంగా ఆ రకమైనటువంటి కష్టకాలంలో నుంచి కూడా మన దేశం బయటపడింది. అప్పటి వరకు మనకు N95 మాస్కులు కూడా ఇంపోర్ట్ చేసుకున్నట్టు వాళ్ళం, పీపీ కిట్స్ ఇంపోర్ట్ చేసుకున్నట్టు వాళ్ళం, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ కానీ వెంటిలేటర్స్ కానీ ప్రతి ఒక్కటి ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం. కానీ ఆ కష్టకాలంలో కూడా నాకు తెలుసు చాలామంది ఫ్యాక్టరీస్ ఓపెన్ చేసి దేశ ప్రజలను రక్షణ, ఎందుకంటే ప్రపంచంలో ఏ దేశంలో కూడా మన దేశానికి కావాల్సినటువంటి పాపులేషన్ దృష్టిలో పెట్టుకొని ఏ వస్తువు కూడా సరఫరా చేయలేదు. అటువంటి కష్టకాలంలో కూడా మన ప్రజలు ముందుకొచ్చి ఫైట్ చేశారు. నాకు తెలుసు డాక్టర్లు వీడియోలలో చూస్తుంటే కళ్ళకి నీళ్ళు వచ్చేది. గేట్ కాడ అపార్ట్మెంట్లో డాక్టర్ ఉంటే, కుటుంబ సభ్యులు ఉంటే డ్యూటీ చేస్తున్న డాక్టర్ అపార్ట్మెంట్ లోపలికి రానిచ్చే వాళ్ళు కాదు. నర్సు ఉంటే కూడా నర్సును బయట లోపలికి ఇంట్లోకి రానిచ్చే వాళ్ళు కాదు. బస్తీలో కూడా ఎవరైనా ఉంటే బస్తీలలో కూడా ఆమె ఇంటికి వస్తే ఏదో రకంగా చూసేటువంటి వాళ్ళు, ఒక శత్రువును చూసినట్టు. చాలా మంది గేట్ కాడ టిఫిన్ బాక్స్ పెడితే పైనుంచే కళ్ళ నుంచి నీరు కార్చుకుంటూ కుటుంబ సభ్యులను చేతులు ఊపుతూ మరి టిఫిన్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి అనేక మందిని చూశాం. ఆ రకంగా సాక్రిఫైస్ చేశారు. డాక్టర్స్ వృత్తి ఏంటో, డాక్టర్స్ వృత్తి ఎంత పవిత్రమైందో మనం ఆ రోజు కరోనా సమయంలో మనం అందరము చూశాము. అందుకే ప్రధానమంత్రి గారు డాక్టర్ల మీద మిలిటరీ విమానాలు పెట్టి హాస్పిటల్స్ మీద పూలు కురిపించాడు. ఎందుకంటే అంత గొప్పతనమును ఆ రోజు అందరూ గుర్తించారు కాబట్టి. కాబట్టి నేను ఎక్కువసేపు మాట్లాడకుండా మరి ఈరోజు మనకందరు తెలుసు, మనము ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ హాస్పిటల్ సంబంధించి, మెడికల్కి సంబంధించి, హెల్త్ రంగానికి సంబంధించి మౌలిక వసతులు పెంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనకు తెలుసు మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయుష్ మినిస్ట్రీ కూడా కరోనా సమయంలో ప్రధానమంత్రి గారు అనేక దేశాధినేతలకు మన ఆయుర్వేదిక్ సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ను పంపించడం జరిగింది.
చాలా ప్రమోట్ చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఆయుష్ మినిస్ట్రీని కూడా మనం ఎంకరేజ్ చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఈరోజు దేశంలో ఆయుష్మాన్ భారత్ పేరు మీద ఇన్సూరెన్స్ స్కీము దేశవ్యాప్తంగా సంవత్సరానికి 5 లక్షల రూపాయలు విలువైనటువంటి ఉచిత వైద్యం అందించేటువంటి ప్రయత్నం కూడా భారత ప్రభుత్వం చేస్తూ ఉంది. అంతేకాదు, 70 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు, అది ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్ అయినా, ఇండస్ట్రీ అయినా, మరి ఎవరైనా సరే 75 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరికీ ఈరోజు ఫ్రీగా గవర్నమెంట్ తరఫున ఆయుష్మాన్ భారత్ స్కీమ్ కింద ఈరోజు 5 లక్షల రూపాయల వైద్యం అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మనకు తెలుసు, ఆ రోజు మెడికల్ కాలేజీలు పెంచాం, మెడికల్ సీట్లు ఆల్మోస్ట్ మరి డబల్ చేయడం జరిగింది ఈ 10 సంవత్సరాల్లో. మెడికల్ కాలేజీలను కూడా డబల్ చేయడం జరిగింది. పీజీ సీట్స్ మరి పెంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. చాలా అనేక రకాలుగా ఈరోజు మనము ఈ యొక్క మెడికల్ రంగంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నాం. హైదరాబాద్, నేను ఢిల్లీకి వెళ్ళినా, మాకు అనేక మంది ఇతర రాష్ట్రాల నుంచి కలిసినా వాళ్ళు అడిగితే ఒకటే, హైదరాబాద్లో మంచి హాస్పిటల్స్ ఉన్నాయి, హైదరాబాద్లో బెస్ట్ డాక్టర్స్ ఉన్నారు అనేటువంటి విధంగా అనేక మంది రికమెండేషన్స్కి వస్తుంటారు. అనేక రాష్ట్రాల నుంచి ఈరోజు హాస్పిటల్స్కు, ట్రీట్మెంట్కు బెస్ట్ డెస్టినేషన్గా హైదరాబాద్ మారింది. దానికి మీరందరూ కూడా చేస్తున్నటువంటి కృషి, మీరందరి ప్రోత్సాహము, మరి ఆ రకంగా మన హైదరాబాద్ను, మనం హైదరాబాద్ అంటే IT, Hyderabad అంటే డిఫెన్స్ ప్రొడక్ట్స్, హైదరాబాద్ అంటే డిఫెన్స్ రీసెర్చ్, హైదరాబాద్ అంటే ఈరోజు మరి రియల్ ఎస్టేటు, హైదరాబాద్ అంటే best treatment, best hospitals, best doctors అనే విధంగా ఈరోజు పేరు వచ్చింది. అనేక ఇతర దేశాల నుంచి, నేను మధ్యలో ఒక హాస్పిటల్కి వెళ్ళాను, వాళ్ళు చెప్తున్నారు ఈ ఫ్లోర్ అంతా కూడా ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి పేషెంట్ కోసం రిజర్వ్ చేసి పెట్టారు హైదరాబాద్లో. చాలా గొప్ప విషయం. గతంలో మనము ఓపెన్ హార్ట్ సర్జరీ చేసుకోవాలంటే నాకు చిన్నగా ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు, అక్కినేని నాగేశ్వరరావు లండన్కి వెళ్ళి అమెరికాకి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నా ఓపెన్ హార్ట్ సర్జరీ. అది ఈరోజు మామూలుగా మన చిన్న చిన్న హాస్పిటల్లో కూడా ఈరోజు చాలా సులువుగా ఈరోజు ఈ రకమైన ట్రీట్మెంట్ మన హైదరాబాద్లో లభిస్తూ ఉంది. ఈ సందర్భంగా నేను మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ హైబిజ్ టీవీ రాజగోపాల్ గారికి వాళ్ళ టీంకు ఈ రకమైనటువంటి ఒక మంచి కార్యక్రమం తీసుకున్నందుకు. ఎందుకంటే డాక్టర్లు ఎప్పుడు కూడా బయటికి రారు, వాళ్ళ ఇళ్లలో పెళ్ళిళ్ళకి వెళ్తారా అనుమానం నాకు.
వాళ్ళ బంధువుల పెళ్ళిళ్ళకి వెళ్తారా అనుమానం. కానీ ఆ రకంగా మీ అందరినీ ఈరోజు ఇక్కడికి పిలిచి ప్రోత్సహించడం, చాలా డాక్టర్స్ వృత్తి అంటే చాలా కష్టమైనటువంటి వృత్తి. ఎవరైనా ఎంబీబీఎస్ చదువుతా ఉంటే ముందే చెప్తాను, నువ్వు పూర్తిగా డెడికేట్ అయితేనే ఎంబీబీఎస్ చదువు, లేకపోతే మధ్యలో వదిలేసి పోవద్దు, డాక్టర్ చదివినా కూడా మధ్యలో వదిలేయద్దని చెప్తుంటాను. కాబట్టి ఈ వృత్తి చాలా పవిత్రమైనటువంటి వృత్తి. ఇలాంటి వృత్తిలో మీరందరూ కూడా మరి భాగస్వాములై ప్రజలకు మరి నూతన మరి ప్రాణం పోస్తూ వాళ్ళకు అన్ని రకాలుగా అండగా ఉంటూ అనేక కుటుంబాలకు ధైర్యాన్ని చెప్తూ అనేక కుటుంబాలను మరి పునర్నిర్మాణం చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మీ అందరూ కూడా నా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.